పంచరాత్రుల వివరణ గురించి ఒక వీడియో అనేది షేర్ చేశాను. ఈ మాసమంతా పూజ చేసుకోలేని వాళ్ళు కూడా అద్భుతమైన లక్ష్మీ యోగం కలిసి రావాలి. మనం చేసే ఈ దీపారాధనలో ప్రతి ఒక్కరూ కూడా నియమనిష్టలతో పూజలు అనేది జరుపుకుంటూ ఉంటాం కదా. ఈ పంచరాత్ర వ్రతమ విధానం ఏంటి, ఎప్పుడు చేసుకోవాలి, ఆ రోజులు ఏంటి, వాటి ఫలితం ఏంటి వీడియో షేర్ చేశాను. మీలో ఎవరైనా ఇంకా చూడకుండా ఉన్నట్లయితే కింద రిలేటెడ్ వీడియోలో ఆ వీడియో లింక్ ఇచ్చాను, చూసినట్లయితే మీకు అద్భుతంగా ఉపయోగపడుతుంది. మెయిన్ మ్యాటర్ ఏంటంటే మనం ఆ రోజుల్లో కేవలం పెట్టే ఒక్క దీపంలో వెయ్యి దీపాలు వెలిగించినంత ఫలితం అనేది కలిసి వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ఏంటి ఆ రోజులు ఏంటి, ఆ వివరణ ఏంటి అనేది తెలుసుకోవాలంటే వెంటనే వీడియో చూసేయండి.
రేపటి పరిహారం తులసికోట దగ్గర కానీ లేదంటే ఇంట్లో కానీ దీపారాధన చేసి దీపారాధన ముందు ఒక్క తులసి దళాన్ని ఉంచండి. నీళ్లు పాలు రెండు కూడా వేరువేరుగా దాన్నే నివేదనగా సమర్పించి దీపారాధనకి అక్కడ ఒక మంత్రాన్ని జపం చేయండి. సో ఇప్పుడు చెప్పే దీపారాధన మంత్రం మీరు ప్రతిరోజు కూడా ఈ కార్తీక మాసం అంతా కూడా స్పెషల్ కదా దీపారాధనకి. సో ఈ కార్తీక మాసం అంతా కూడా దీపారాధన చేసే టైంలో ఈ మంత్రాన్ని జపం చేసుకోండి. శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యము ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతిర్ నమోస్తుతే అనే మంత్రాన్ని జపం చేసుకుంటూ ప్రతిరోజు కూడా మీరు పూజా మందిరంలో వెలిగించినా, తులసి కోట దగ్గర వెలిగించినా, లేదా గుడిలో వెళ్ళి వెలిగించినా కూడా ఈ మంత్రాన్ని జపం చేస్తూ దీపారాధన చేసుకోండి. ఇక నైవేద్యంగా గోధుమలతో కొద్దిగా నెయ్యి అలాగే తేనె రెండు కూడా మిక్సింగ్ చేసి మీరు ఉప్మా చేసి కూడా దాన్ని దాంట్లోకి వీటిని సమర్పించి దీన్ని నైవేద్యంగా శివయ్యకు సమర్పణ చేయండి సాయంత్రం వేళలో.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Arunaas channel. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మిస్ కాకుండా చూడవచ్చు.